మొదట వ్యతిరేకించారు, తరువాత మనకెందుకు అనుకున్నారు. కానీ ఇప్పుడు గెలుపు బాధ్యతను ఆయనే భుజానేసుకున్నారు. పార్లమెంట్ ఇన్ఛార్జ్గా ఆ సీటును ఇజ్జత్ కా సవాల్గా తీసుకున్నారు ఆ జిల్లా మంత్రి. అందరినీ సమన్వయపరుస్తూ అధిష్టానం అప్పగించిన టాస్క్ ని సక్సెస్ చేసేందుకు ఎన్ని ఎఫర్ట్స్ పెడుతున్నారు. ఎవరా మంత్రి, ఏంటాయన టార్గెట్?
మంత్రికి బాధ్యతలు, మద్దతిస్తున్న నేతలు, టార్గెట్ పెద్దపల్లి. పెద్దపల్లి పార్లమెంట్ స్థానంపై ప్రత్యేక దృష్టి పెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఎంపీ టికెట్ కోసం ఇద్దరు నేతలు తీవ్రంగా ప్రయత్నించినా చివరికి చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ తనయుడు వంశీకృష్ణకు టికెట్ దక్కింది. వివేక్ తో శ్రీధర్ బాబుకు గతంలో విభేదాలుండేవి. అయితే అసెంబ్లీ ఎన్నికల ముందు వివేక్ బీజేపీని వీడి కాంగ్రెస్ లో చేరటంతో ఇద్దరు ఒక్కటయ్యారు. అయితే వివేక్ తనయుడికి టికెట్ విషయంలో మొదట మంత్రి శ్రీధర్ బాబు సంపూర్ణ మద్దతు ఇవ్వలేదు. దీంతో వివేక్ రంగంలోకి దిగి హైదరాబాద్లో పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ముఖ్య నేతలతో సమావేశం నిర్వహించారు. ఆ మీటింగ్లోనే వంశీకృష్ణని భారీ మెజార్టీతో గెలిపిస్తామని మీడియా సమావేశంలో మంత్రి శ్రీధర్ బాబుతో పాటు ఇతర ముఖ్య నేతలు ప్రకటించారు. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని ఏడు అసెంబ్లీ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీనే విజయం సాధించింది. దీంతో పెద్దపల్లి ఖచ్చితంగా తమ పార్టీ గెలిచే సీటని మొదటి నుండి ధీమాతో ఉంది కాంగ్రెస్. అయితే అంతర్గత విభేదాలతో నష్టం జరుగుతుందేమోనన్న ఆలోచనతో ముందే ముఖ్య నేతల్ని సమన్వయపరిచింది కాంగ్రెస్ అధిష్టానం. మంథని ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తోన్న మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుకు పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ బాధ్యతలు అప్పజెప్పారు. ఏడుగురు ఎమ్మెల్యేలతో కలిసికట్టుగా ముందుకు వెళ్లే బాధ్యతని శ్రీధర్ బాబు తీసుకున్నారు. దీంతో పెద్దపల్లి సీట్లో పార్టీని గెలిపించుకోవడం మంత్రికి అత్యంత కీలకంగా మారిందిప్పుడు. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు మంత్రి శ్రీధర్ బాబు. అక్కడక్కడ విభేదాలున్నా వాటిని పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. టికెట్ ఆశించిన వారితో మాట్లాడి వారిని కూడా కలుపుకుని ముందుకు వెళుతున్నారు. పెద్దపల్లిలో త్రిముఖ పోరుతో ప్రతి ఓటు కీలకమేనని భావిస్తోంది కాంగ్రెస్ పార్టీ. ఇప్పటికే అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా సమావేశాలు నిర్వహిస్తున్నారు. సింగరేణి ఏరియా కీలకం కావడంతో కార్మికులను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో రామగుండం, బెల్లంపల్లి, మంచిర్యాలలో ఏఐటీయూసీ ఆధిక్యాన్ని ప్రదర్శించింది. దీంతో సింగరేణి ఓట్లపై కాంగ్రెస్ ఎక్కువ ఫోకస్ పెట్టింది. అసెంబ్లీ ఎన్నికల తరువాత జరుగుతోన్న ఎంపీ ఎన్నికలను రాష్ట్రంలో పార్టీ ప్రతిష్టకు సవాల్గా తీసుకుంది కాంగ్రెస్.